హాయ్ అండి అందరికీ, జై దుర్గా భవానీ అయిన వ్లాగ్ వీడియో అండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఫస్ట్ బ్లాగ్ తీస్తున్నానండి.
ప్రస్తుతం విజయవాడ కనకదుర్గమ్మ భవానీ మాల దీక్షలో ఉన్నామండి.
ఇప్పుడు మేము కార్తీక మాసంలో భవానీ అమ్మవారి మాల తీసుకు దీక్ష తీసుకున్నామండి.
మేము ఇంట్లోనే అమ్మవారికి పీఠం కూడా సిద్ధం చేసుకున్నాము. మీకు ఇప్పుడు అమ్మవారి పీఠం చూపిస్తానండి.
ఇదిగోండి ఇదిగోండి అమ్మవారిని చూపిస్తాను.
ఏమీ ఆర్భాటం లేకుండా సింపుల్గా న్యాచురల్గా అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. అమ్మవారికి వేపాకులు, అలాగే నిమ్మకాయల దండ, మాకు పైన చెట్టు కాసిన సన్నజాజి పూలండి, వీటితోనే సింపుల్గా సిద్ధం చేసుకున్నాము.
ఇదిగోండి అమ్మవారిని సిద్ధం చేసుకున్నాము. ఈరోజు శుక్రవారం కార్తీక పౌర్ణమి కనుక వారి పొంగల్ పెట్టుకున్నాము.
ఉదయం సాయంత్రం పూట రెండు పూట్ల పూజ చేస్తామండి. పౌర్ణమి కనుక శివయ్య స్వామి కూడా పూజ చేసేసానండి.
పైన శివయ్య స్వామికి.
పొద్దున అయిపోయింది. ఇంకా సామాన్లన్నీ తోమేశాను. పొద్దున అమ్మవారికి సిద్ధం చేసిన బెల్లం పరమాన్నం, అలాగే చిట్టి గాజులు, గవ్వలు రాత్రి ఉపయోగ అష్టోత్తరనామాలకు ఉపయోగించానండి. మా బట్టలన్నీ కూడా జాడి చేశానండి. అలాగే మధ్యాహ్నం భిక్ష కోసము అన్నం వండుతున్నానండి. ఇవి మాకు ఊరి దగ్గర నుంచి తెచ్చిన బియ్యమండి. అందువల్లే కలర్ కొంచెం తక్కువగా ఉన్నాయి, పాలిష్ ఎక్కువ పట్టించలేదండి. ఇంకా పప్పు వండుతున్నానండి. ఎందుకంటే పొంగల్లో కూడా మేము పొద్దున తినకూడదు కదండి, రైస్తో చేసింది కాబట్టి మధ్యాహ్నం తినాలి. అందుకోసమని పొంగ పొంగల్లోకి కూడా ఉంటుందని పప్పు, అలాగే మా స్వామి టమాటా పచ్చడి చేయమన్నారు, ఆ టమాటా పచ్చడి, ఇంకా అప్పడాలు కూడా వేపుతానండి. ఇదిగోండి పచ్చడి కోసం నేను టమాటాలు
చేస్తున్నానండి.
ఒక బౌల్ పెట్టేసి అందులో కొంచెం నూనె వేసానండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేస్తానండి. అందులో టమాటా ముక్కలు వేసేసి పసుపు కూడా వేద్దామండి. కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను అండి. పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి. నేను సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే మేము మాల దీక్షలో ఉన్నాం కాబట్టి వెల్లుల్లి మసాలా ఏమీ తినకూడదు. అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కూడా ఉడుకుతుంది. ఒకసారి టమాటా ముక్కలను కలుపుతాము. కడిగి పెట్టిన సామాన్లు కూడా సర్దుతున్నానండి. అయిపోయిన తర్వాత ఒకసారి మన టమాటా పచ్చడి చూద్దామండి. ఇదిగోండి పక్కనే అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇదిగోండి టమాటాలు బాగా వేగిపోయాయి, వాటర్ అంతా బాగా ఇంకిపోయింది. ఇందులో కొంచెం చింతపండు వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే ఇంకొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇంకా ఒక నిమిషం ఆయిల్లో మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి అంతలోకి కందిపప్పు కూడా మనకి బాగా నానిపోయాయి. ఇంకా పప్పును కూడా రెడీ చేసేసుకుందాము. ఇక్కడ అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పచ్చిమిరకాయలు మిక్సీకి వేసి ఆ తర్వాత టమాటాలను కూడా వేసి మిక్సీ పట్టించాను.
పచ్చడి రెడీ అయిపోయింది. మన పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నాను. ఇదిగోండి పొంగలి, అన్నము, పప్పు, అలాగే మన టమాటా పచ్చడి, అప్పడాలు తినేటప్పుడు వేయిస్తానండి. ఇంకా ఇదిగోండి ఆవు పంచకం ఈరోజు మాకు ఆవులు వచ్చాయండి. ఇంకా పిల్లల కోసం నేను స్కూల్కి వెళ్తున్నాను, పిల్లల్ని తీసుకొచ్చి భోజనం పెడతాను. ఈరోజు ఆవు పంచకం మా చల్లుకుంటే చాలా చాలా మంచిదండి. అందులో స్నానం చేసే నీళ్ళలో వేస్తే ఇంకా చాలా మంచిది. ఇంకా వెళ్తున్నానండి పిల్లల కోసం. ఆ పిల్లల్ని ఇంకా ఇంటికి తీసుకొస్తున్నాను. అందరూ ఉంటారు కదండి, అందుకని మేము బయటే కాళ్ళు కడిగేసుకొని అలాగే పసుపు నీళ్ళు కూడా చల్లుకున్నాము. అందులో నేను ఒక రెండు చుక్కలు ఆవు పంచకం కూడా వేసానండి. ఇంకా మేము భిక్ష చేసే ప్రదేశంలో అయితే తడిగుడ్డ పెట్టి తుడిచేస్తాము. ఇదిగోండి పెరుగు అప్పడాలు వేపాను. ఇంకా స్కూల్కి పంపించానండి. వచ్చిన తర్వాత మేము ఇంకా సాయంత్రం లాగా గండిది మేము ఇల్లు తుడిచేసి అలాగే ముగ్గు పెట్టేసి నేనైతే ముందుగా స్నానం చేసేసి వచ్చేసానండి. ఇదిగోండి ఆవు పంచకం స్నానం చేసి నీళ్ళు వేస్తే మంచిదన్నాను కండి. ఇప్పుడు పిల్లలు స్నానం చేస్తున్నారు, వాళ్ళ కోసం నీళ్ళలో ఆవు పంచకం కొంచెం కలుపుతున్నానండి. ఈ తిరుపతిలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడి దగ్గర కాబట్టి ఆవులు బాగా ఎక్కువగా వస్తాయండి, డైలీ వస్తాయి. అవి ఆవులకి మేము పొద్దున పళ్ళు పెట్టాము, అరటిపళ్ళు. ఇంకా ఆ లోపు మా ఆంటీ ఆవు పంచకం తీ తీసుకున్నారు. ఇంకా చెట్టు దగ్గర పూలు కోసుకొచ్చాను. ఇదిగోండి నా చేతిలో ఉన్నది పద్మావతి అమ్మవారు, తిరుచానూరు పద్మావతి అమ్మవారి పసుపు అండి. మాకు కింద ఆంటీ తీసుకొని వచ్చి ఇచ్చింది. ఇదిగోండి నేను స్నానం చేసేసాను కాబట్టి కొంచెం నుదుటిని రాసుకున్నాను, అలాగే కొంచెం మొహానికి కూడా రాసుకున్నానండి. మళ్ళీ మొహం కడిగితే బొట్టు అంతా పోతుంది కదా, అందుకని. ఇంకా పసుపుని తాళిబొట్టులో కూడా పెట్టుకోవచ్చండి, మన చాలా మంచిది. ఇంకా దేవుని దగ్గర అయితే నేను ఇంకా దేవుడి దగ్గర దీపాలన్నీ వెలిగించేసానండి. ఇదిగోండి పిండి ముగ్గు కూడా వేసేసాను కదండి. ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మంచిదన్నారు, అందుకని మేము ఎప్పుడూ శివాలయంలో వెలిగించేదాన్ని. కానీ ఈసారి మాకు అమ్మవారి పీఠం పెట్టుకున్నాము కదా, మేము ఈరోజు ఇల్లే దేవాలయం అంటారు కదండి, ఇంటికి అమ్మవారిని ఆహ్వానించి పీఠం పెట్టుకున్నాం కాబట్టి మేము ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లోనే వెలిగించానండి. చూడటానికి చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అలాగే మేము ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తామండి. ఇదిగోండి అష్టోత్తర నామాలతో కుంకుమ పూజ చేస్తాను. అదిగోండి పొద్దున్న లక్ష్మీ గవ్వలు అవన్నీ ఉంచానండి. పువ్వులు మాత్రం వాడిపోతే తీసేసానండి. ఇంకా ఇవ్వండి ఇప్పుడు కోసుకొచ్చిన పువ్వులతో చేశారు మా స్వాములు అయితే మాత్రం. ఇంకా పూజ హారతి అంతా అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి ఎంత సంతోషంగా ఉంటే అంత ఇష్టం కదండి. అందుకని మా స్వాములు సరదాగా అమ్మవారి ముందు డ్యాన్స్ వేస్తున్నారండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు మేము దుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్తున్నామండి. అక్కడే శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, ఆంజనేయుల స్వామి, అందరు దేవుళ్ళు ఉన్నారండి. మేము ఇప్పుడు ఇంకా అక్కడికి వెళ్తామండి. వెళ్ళి మేము పద్దెనిమిదో తారీఖు సోమవారము ఇరుముడి కట్టుకుంటున్నామండి. అందుకు పంతులు గారితో మాట్లాడడానికి వెళ్తున్నామండి. మీకు మా స్వాములందరూ మా పూజ విధానము ఎలా సరదాగా డాన్స్ చేశారన్నది మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. మేము గుడికి వెళ్ళొచ్చిన తర్వాత భిక్ష కోసం పూరి చేశానండి. ఈరోజైతే నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఈరోజు శుక్రవారం పద్మావతి అమ్మవారి నుంచి నాకు పసుపు అందింది. అలాగే అమ్మవారి గుడికి వెళ్తున్నాము. మళ్ళీ తిరుపతి నుంచి నాకు లడ్డు అందింది. అలాగే కాళహస్తి నుంచి కూడా లడ్డు అందిందండి. నాకు చాలా అంటే చాలా చాలా సంతోషం. అలాగే ఆవు పంచకం కూడా నాకు దొరికిందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మాత్రం నాకు. అలాగే ఫుల్గా ధూపం వేసేసానండి. మన వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching.